నమస్కారం, welcome to one zero eight news Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. మంత్రి కోమటిరెడ్డికి నా ధన్యవాదాలు. అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ క్రీడాకారిణి సుకన్య ప్రశంసలు. విద్యార్థుల నిరసన సెగ ప్రతిపక్షాల కుట్ర, cm revanth reddy కీలక వ్యాఖ్యలు. పైన పటారం లోన లొటారం, పూర్తి కాని భవనానికి సీతక్క ప్రారంభోత్సవం. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై జరిగిన దాడిని ఖండిస్తున్నాను, భారత్ ప్రధాని సంచలన ట్వీట్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఆంధ్రప్రదేశ్ డీజీపీ ద్వారకా తిరుమలరావు. బీఆర్ఎస్ కు బిగ్ షాక్, వరుసగా కొనసాగుతున్న ఎమ్మెల్యేల వలసలు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ క్రీడాకారిణి సుకన్య ధన్యవాదాలు తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కురవి మండలానికి చెందిన ఆమె ఈ మేరకు గురువారం సచివాలయంలో మంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఇటీవల టెక్సాస్లో జరిగిన అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో ఆమె టాప్ ఎయిట్ అవర్ ర్యాంకును సాధించారు. అయితే ఈ ఛాంపియన్షిప్లో పాల్గొనేందుకు సుకన్యకు కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా మంత్రి సహకారం అందించారు. అలాగే జూలైలో దక్షిణాఫ్రికాలో జరగనున్న Asia, Africa, Pacific power lifting championship పోటీలకు వెళ్లేందుకు కూడా సంపూర్ణ సహకారం అందిస్తానని కోమటిరెడ్డి ఆమెకు హామీ ఇచ్చారు. తనలాంటి ఎందరో క్రీడాకారులకు మంత్రి అండగా నిలుస్తున్నారని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. తెలంగాణలో గత నెల రోజులుగా గ్రూప్ వన్, గ్రూప్ టూతో పాటు డిఎస్సిని వాయిదా వేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే పరీక్షల వాయిదాపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. శనివారం జేఎన్టీలో క్వాలిటీ విద్యపై జరిగిన సదస్సుకు సీఎం ముఖ్య అతిథిగా హాజరై పాల్గొన్నారు. ఈ సందర్భంగా cm revanth reddy మాట్లాడుతూ రాష్ట్రంలోని నిరుద్యోగులకు గత పది సంవత్సరాలుగా నోటిఫికేషన్లు లేక ఇబ్బందులు పడ్డారని, తమ ప్రభుత్వంలో నోటిఫికేషన్లు విడుదలై పరీక్షలకు సిద్ధమవుతుంటే కొంతమంది కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. అయితే త్వరలో అసెంబ్లీ సమావేశాలు ఉన్నందున అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామన్నారు సీఎం రేవంత్. మార్చి నెల చివరిలో ఖాళీ వివరాలు తెప్పిస్తామని, నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్ తొమ్మిది నాటికి ఖాళీలను భర్తీ చేస్తామని పేర్కొన్నారు.
రెండేళ్ల నుంచి వాళ్ళు డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతుర్రు. ఇప్పుడు నేను డిఎస్సి పలానా డేట్ నాడు పెడతా అంటే లేదు మాకు చదువుకోవడానికి సమయం కావాలి, దాన్ని కూడా కొంచెం వాయిదా వేయండి అంటారు. అరే రామా, పదేళ్ళు నోటిఫికేషన్ రాలేదన్నారు, రెండేళ్ల కింద డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, రెండేళ్ల నుంచి వాయిదాలు పడుతూనే వచ్చింది. ఈ రెండేళ్లలో పిల్లలు చదువుకోలేదా? మళ్ళీ ఇప్పుడు వాయిదా వేస్తే అదనంగా చదువుకునేది మేమేం సిలబస్ మార్చలేదే, పరీక్ష విధానాన్ని మార్చలేదే మీరు నేర్చుకోవడానికి. అంటే కేవలం కొన్ని రాజకీయ శక్తులు, కొన్ని కోచింగ్ సెంటర్ల యజమానులు ఆన్ టైంలో పరీక్షలు అయిపోతే నష్టం జరిగేది రాజకీయ నిరుద్యోగులకు, ఎస్టాబ్లిష్ చేసుకున్న కోచింగ్ సెంటర్లకు. ఎందుకంటే ఏ పరీక్షలు ఆ పరీక్షలు అయిపోతే పిల్లలు ఈ ఉద్యోగం రాకపోతే వాడు ఇంకో దానికి వెళ్ళిపోతాడు ఆటోమేటిక్గా. ఊర్లో పోయి వ్యవసాయం చేసుకుంటాడు, వ్యవసాయం చేసుకుంటాడు. ఇతర ఉద్యోగాలకు పోవాలనుకున్న వాళ్ళు ఇతర ఉద్యోగాలకు పోతారు. డిఎస్సి రాస్తే ఒకవేళ గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం రాకపోతే ప్రైవేట్ స్కూల్లోనైనా జాయిన్ అవుతాడు. ఇతర బాధ్యతలు, ఇతర ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూసుకుంటే నష్టపోయేది ఎవరయ్యా అంటే ఈ లక్షలాది మంది నిరుద్యోగుల ప్రాతిపదికన కోచింగ్ సెంటర్లు పెట్టుకున్న వాళ్ళకి నష్టం. కోచింగ్ సెంటర్ యజమాని ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అంటారు పరీక్షలు వాయిదా వేయమని. నేను అడిగిన ఆయన ఏం ఆయన హాల్ టికెట్ ఏముందో తీయరా, దేనికి రాసిండో పాపం మాట్లాడదామని. లేదు సార్, ఆయన కోచింగ్ సెంటర్ ఉంది, ఆయనకు రెండు నెలలు పోస్ట్ పోన్ చేస్తే డిఎస్సి వంద కోట్లు లాభం వస్తుందంట, రెండు నెలలు ఆయనకు వంద కోట్ల ఆదాయాన్ని మీరు దెబ్బతీసారట అని ఒక్క ఒక్క ఆయన గురించే చెప్పారు. ఇంకొక ఆయన దీక్ష కూర్చున్నాడు. ఏందే ఆయన మన పార్టీలోనే ఉండే మొన్నటి వరకు ఆయన ఏం పరీక్షలు రాస్తున్నాయనంటే, నువ్వు పార్టీలో ఏం ఉద్యోగం ఇవ్వలేదంటే సార్ ఇప్పుడు నిన్ను నిన్ను గిల్లడమే ఆయన పని అంటే అందుకే ఆయన దీక్ష కూర్చున్నాడు సార్ అన్నాడు. ఇంకో పిల్లగాడు కూర్చున్నాడు, గాంధీ హాస్పిటల్లో చేరాడు. అరే పాపం నాకు తెలిసినోడు ఆ పిల్లగానికి ఏమన్నా కానీ ఏం పరీక్ష రాస్తున్నా, అవసరం అయితే స్పెషల్ కోచింగ్ అని ఇప్పిద్దామంటే ఆయన ఏం పరీక్ష రాస్తలేడు సార్, ఆయనకు లీడర్ చెప్పిండంటే నువ్వు చేస్తే బాగా పేరు వస్తుంది, నీకు నేను చూసుకుంటా పో అని. నిన్న మన ముగ్గురు దీక్ష చేస్తే ముగ్గురు గురించి వివరాలు తెప్పించినాను. ఆ ముగ్గురులో ఏ ఒక్కడు కూడా ఏ పరీక్ష రాస్తలేడు. ఏ పరీక్షలు రాయనోడు, ఏ ఉద్యోగానికి పోటీ పడనోడు నిర్వహిస్తున్న పరీక్షల్ని వాయిదాలు వేయండి అని చెప్పి దీక్షలు చేస్తారు. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం జాబ్ క్యాలెండర్ రేపు అసెంబ్లీలో డిక్లేర్ చేస్తా అని చెప్పిన. ఇంతకుముందు పది పదేళ్ళు ఏ పొజిషన్లో అయినా గ్రూప్ ఫోర్ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, ఆర్ అదర్ డిఎస్సి కావచ్చు, పారామెడికల్ కావచ్చు, గురుకుల్ కావచ్చు, లేకపోతే పోలీస్ దాంట్లో ఎప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయో ఎప్పుడు నియామకాలు జరుగుతాయో తెలియదు. Every year March thirty first లోపల అన్ని శాఖలలో ఉండే ఖాళీలను తెప్పించి జూన్ సెకండ్ లోపల నోటిఫికేషన్లు ఇచ్చి డిసెంబర్ నైన్త్ లోపల సంవత్సరంలో ఉండే ఖాళీలను అన్ని భర్తీ చేయడానికి జాబ్ క్యాలెండర్ని తీసుకొస్తున్నాం, దాని చట్టబద్ధత చేస్తున్నాం.
ములుగు జిల్లాలోని ఏజెన్సీ గ్రామాల్లో పర్యటించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ అలియాస్ సీతక్క కస్తూర్బా బాలికల ఆశ్రమ పాఠశాలలు మరియు కంటైనర్ సబ్ సెంటర్ ప్రారంభించారు. రంగులతో అందంగా కనిపిస్తున్న ఈ భవనం కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలది. దీనిని ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలంలోని ముప్పనపల్లిలో కొత్తగా నిర్మించారు.
జీ ప్లస్ టూతో దీనిని చేపట్టగా ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. అధికారులు మాత్రం పాఠశాల ముందు భాగాన్ని ముస్తాబు చేసి శనివారం మంత్రి సీతక్కతో ప్రారంభించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. విద్యార్థుల నుంచి ఉపాధ్యాయుల వరకు అందరూ మహిళలే ఉండే ఈ పాఠశాలను అరాకొర వస్తువులతో ప్రారంభించొద్దని మంత్రి సీతక్క ఈ విషయమై దృష్టి సారించాలని పలువురు కోరుతున్నారు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై జరిగిన దాడిని ఖండించారు ప్రధాని మోదీ. రాజకీయాల్లో, ప్రజాస్వామ్యంలో హింసకు స్థానం లేదని అన్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నానని ఎక్స్ వేదికగా ప్రధాని స్పందించారు. ఈ కాల్పుల ఘటనను హత్యాయత్నంగా దర్యాప్తు చేస్తున్నారు. అధికారులు చెప్పిన ప్రకారం ట్రంప్ చెవి నుండి రక్తస్రావమైంది. ఈ ఘటనలో ఒక వ్యక్తి చనిపోయాడని, మరొకరు తీవ్రంగా గాయపడ్డారని అధికారులు తెలిపారు. సీక్రెట్ సర్వీస్ అనుమానాస్పద షూటర్ను చంపినట్లు తెలిపింది. ర్యాలీ వేదికకు దగ్గరగా ఓ పైన ఉన్న ప్రాంతం నుండి దాక్కుని మరీ ఈ దాడి చేసినట్లు తెలిపారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఆంధ్రప్రదేశ్ డీజీపీ ద్వారకా తిరుమలరావు, ఇతర పోలీసు ఉన్నతాధికారులు. రాష్ట్ర నూతన డీజీపీగా సిహెచ్ ద్వారకా తిరుమలరావు నియమించింది. ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీ ఎండీగా ఉన్న తిరుమలరావును కోఆర్డినేషన్ విభాగం డీజీపీగా నియమించారు. హెచ్ఓపీఎఫ్గా ప్రభుత్వం పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించింది. ద్వారకా తిరుమలరావు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి కాగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్ అధికారుల సీనియారిటీ లిస్టులో టాప్లో ఉన్నారు. కొత్త బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా శనివారం తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. బీఆర్ఎస్ కు మరో భారీ షాక్ తగిలింది. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ గూటికి చేరారు. ఇప్పటికే ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. గత కొద్ది రోజులుగా ఆయన కాంగ్రెస్లో చేరేందుకు ప్రయత్నించారు. కానీ స్థానిక నేతల అభ్యంతరంతో ఆగిపోయారు. శనివారం మధ్యాహ్నం దానం నాగేందర్తో ఎమ్మెల్యే భేటీ అవ్వగా స్థానిక నేతలకు దానం నచ్చజెప్పారు. దీంతో కాంగ్రెస్లో చేరేందుకు దారి క్లియర్ అయింది. మహిపాల్ రెడ్డి చేరికతో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య పదికి చేరింది. శుక్రవారం సాయంత్రం రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ హస్తంగూటికి చేరగా ఇవాళ శేరలింగంపల్లి ఎమ్మెల్యే ఆరికపూడి గాంధీ, పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరారు. రెండు రోజుల వ్యవధిలోనే ముగ్గురు ఎమ్మెల్యేలు హస్తంగూటికి చేరడంతో బీఆర్ఎస్ కు కోలుకోలేని దెబ్బ తగిలినట్లయింది. దీనిపై బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి కేటీఆర్ ఎలా స్పందిస్తారో చూడాలి మరి. చూసారుగా, ఇవి ఇవాల్టి bulletin అప్డేట్స్. మరో బులెటిన్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.